నమస్కారం. ఈ దేశంలో ఒక నాయకుడు దేశ పరిస్థితిని చూసి తన చొక్కా వదిలేసి అర్ధనగ్నంగా చిన్న పంచెతో జీవితాంతం స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఆయన జాతిపిత మహాత్మా గాంధీ అయ్యాడు. ఆ తర్వాత డెబ్బై ఐదేళ్ల తర్వాత ఇప్పుడు ఒక నాయకుడు వచ్చాడు. ఆయన పది లక్షల విలువ గల సూట్ వేసుకొని తిరుగుతుంటాడు. దేశంలో తక్కువ సమయము, విదేశాలలో ఎక్కువ సమయము గడుపుతుంటాడు. ఒక పార్ట్ టైం ప్రైమ్ మినిస్టర్గా తిరుగుతూ ఉంటాడు. అందుకు ఆయన తనకు తానే విశ్వగురువు అయ్యానని ప్రకటించుకుంటాడు. చూడండి దేశ పరిస్థితి ఎలా ఉంది. ఒక ఇరవై మంది పిల్లలకు పాఠాలు చెప్పడానికి ఒక ఉపాధ్యాయుడు ఉండడు ఈ దేశంలో. కానీ ఆ ప్రధాన నాయకుడికి మాత్రం అంగరక్షకులే ముప్పై మంది చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ నాయకుడు ఎలాంటి వాడు? ఆయన అన్నింటి నుంచి పారిపోతూనే ఉంటాడు. చిన్నప్పుడు పాఠశాల నుంచి పారిపోయాడు. యవ్వనంలో ఏం చేశాడు? భార్యను వదిలేసి పారిపోయాడు. పోనీ వృద్ధాప్యంలో ఇప్పుడైనా ఒక పద్ధతి ప్రకారం ఉంటున్నాడా అంటే ఈ దేశాన్ని వదిలేసి విదేశాల్లో తిరుగుతూ ఉంటాడు. అంటే దేశం వదిలి పారిపోయాడు. ఇట్లా వదిలేసి పారిపోవటం అనేది ఇప్పుడున్న దేశ నాయకులకు, ఈ బీజేపీ నాయకులకు, ఆర్ఎస్ఎస్ నాయకులకు అలవాటు. ఇప్పుడు ఆ రోజుల్లో ఆర్ఎస్ఎస్ ఏం చేసింది? స్వాతంత్ర్య పోరాటాన్ని వదిలేసి పారిపోయారు. ఈ దేశవాసుల పక్షాన నిలబడి బ్రిటిష్ వారితో పోరు సల్పకుండా పోయి బ్రిటిష్ సైన్యంలో చేరి ఈ దేశవాసుల మీద కాల్పులు జరిపారు. చూడండి ఎంత విచిత్రంగా ఉంది ఈ సంస్థలు. ఇంకొక విషయం మనం బాగా గమనించాలి. ఆ రోజుల్లో ముస్లిం లీగ్ ముస్లింల హక్కుల కోసం, ముస్లింల రాజ్యం కోసం పాటుపడింది అనుకుందాం. వీళ్ళు హిందూ మహాసభ అని ఒకటి ప్రారంభించి హిందువులను ఐక్యం చేయటానికని ప్రారంభించి వాళ్ళు బ్రిటిష్ వారితో పోరాడలేదు. ఎందుకు ఆ హిందూ మహాసభను పెట్టారు అంటే స్వాతంత్రం సంపాదించటానికి కాదట. అధిక సంఖ్యాకులైన ఈ దేశ మూలవాసుల మీద అధికారం చెలాయించటానికి, తమకు నచ్చిన మనుస్మృతిని ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి ఈ బ్రాహ్మణ వర్గం కొంతమంది నాయకులు ఆ రోజుల్లో ఈ హిందూ మహాసభను ప్రారంభించారు. అప్పుడు బ్రిటిష్ వారితో పోరాటం వాళ్లకు ప్రాధాన్యం కాదు. అధిక సంఖ్యాకులైన ఈ దేశవాసుల్ని విభజించి వాళ్ళ మీద అధికారం చెలాయించటం వీరికి కావాలి. అందుకోసమని హిందూ మహాసభను ప్రారంభించారు. తరువాత ప్రభుత్వానికి చిక్కినప్పుడల్లా కాళ్ల మీద పడి క్షమాపణలు కోరటం వీళ్లకు అలవాటు. సావర్కర్ ఏం చేశాడు? బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఎన్నిసార్లు క్షమాపణలు కోరాడు. స్వాతంత్రం లభించిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, నెహ్రూ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ శిరసు వంచి నెహ్రూకు నేను నీకు నీ మంత్రివర్గంలో ఉండి నీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని తనను తాను సరెండర్ చేసుకొని హోమ్ మినిస్టర్ అయినవాడు. అట్లాంటి హోమ్ మినిస్టర్ సర్దార్ పటేల్ ఈ ఆర్ఎస్ఎస్ సంస్థను రెండుసార్లు నిషేధిస్తే ఎప్పటికప్పుడు క్షమాపణలు కోరుతూ మళ్ళీ బయటికి రావటం. వీళ్ళ చరిత్ర అంతా ఇలా ఉన్నప్పుడు నాకు నెహ్రూ మీదనే ఒకంత కినుక ఉంది. ఎందుకంటే వీళ్ళ నేపథ్యం తెలిసి, వీళ్ళ గుణగణాలు తెలిసి మళ్ళీ నిషేధించిన దాన్ని మళ్ళీ ఎందుకు ఆ నిషేధం ఎత్తివేయటం? అసలు మూల మూలలా వెతికి వేళ్లంటూ ఎక్కడా లేకుండా కూకటి వేళ్లతో దాన్ని ఈ దేశం నుండి పారద్రోలితే బాగుండేది కదా. ఇప్పుడు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. అందువల్ల మోడీ గనక ప్రతిదానికి నెహ్రూదే తప్పు అన్నట్టు ఈ విషయం మాత్రం నెహ్రూదే తప్పు. హిందూ మహాసభను, ఆర్ఎస్ఎస్ను, బీజేపీ సభ్యుల్ని వీళ్ళెవరూ ఈ దేశంలో లేకుండా పూర్తిగా నిషేధించాల్సిన అవసరం ఆనాడే ఉండింది. ఆనాడు బీజేపీ ఇంకా ఏర్పడలేదు, కానీ ఆర్ఎస్ఎస్ను నిషేధించి ఉండవచ్చు కదా. ఇప్పుడు ఏమైపోయింది? వీళ్ళ బారిని పడకుండా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు ఏమిటి? వీళ్ళు కర్రసాము అవి ప్రాక్టీస్ చేపిస్తారు గ్రౌండ్స్లలో. ఎందుకు? ఎవరితో పోట్లాడాలని? అధిక సంఖ్యాకులైన ఈ బహుజనుల్ని పీడించుకు తినాలని, దళితుల మీద దాడులు చేయాలని వాళ్ళ ఉద్దేశం. అందుకే చూడండి, కేరళ ఆలయాల్లో వీళ్ళు కవాతులు చేసుకోకుండా కేరళ ప్రభుత్వం నిషేధించింది. అట్లాగే తమిళనాడులో హై స్కూల్ ఆవరణలో వీళ్ళు కవాతులు చేస్తుంటే స్టాలిన్ ప్రభుత్వము తమిళనాడులో కూడా నిషేధించింది. ఆ రకంగా ఒక్కొక్క చోట నిషేధానికి గురి అవుతూనే ఉంది. వీళ్ళు వీళ్ళు ఏమి చేయగలరు, వీళ్ళ గుణగణాలు ఏమిటి తెలిసిన వాళ్ళెవ్వరూ వీళ్లను ఎంటర్టైన్ చేయరు. వాళ్ళు ఏ గొప్ప ఘనకార్యాలు సాధించారని వందేళ్ల ఉత్సవాలు జరుపుకుంటున్నారు, అది వాళ్లే ఆలోచించుకోవాలి. ఇప్పుడు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఏం చెప్పాడంటే, ఆర్యులు, అనార్యులు, ద్రావిడులు, హుణులు, సింధియన్లు, చైనీయులు, పఠాన్లు, మొఘలులు, అందరికందరూ ఈ నేలలో ఇంకిపోయి ఏకాత్మను సాధించారు, ఏకాత్మను సాధించారు. ఆ ఏకాత్మే భారతీయత. భారతీయతకు నిర్వచనం ఆయనే రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చాడు కదా, అది వీళ్ళకి అర్థం కాదు కదా. ఏకాత్మ అంటే తెలియదు, ఎంతసేపటికి హిందూ హిందూ. ఆ హిందూ పదమే మీది కాదు కదరా నాయన, అది ఫారసీ పదం, ఒక జియోగ్రఫికల్ ఏరియాకు వచ్చిన పదం అది. దాన్ని మీరు మతానికి జోడించి హిందువులమని హిందుత్వ అని పిచ్చి రాజకీయాలు చేస్తూ జనాన్ని విడగొడుతూ ద్వేషభావనలు పెంపొందిస్తూ పిచ్చి రాజకీయాలు చేస్తున్నారు కదా. ఇది ఎంతకాలం చేస్తారు? తప్పు కదా ఇవన్నీ. నోట్ల రద్దు జరిగినప్పుడు ఈ దేశ ప్రధాని ఏం చెప్పాడు? ఈ నోట్ల రద్దుతో మనకు అనేక ప్రయోజనాలు చేకూరుతున్నాయి, దయచేసి దేశవాసులంతా సహకరించండి, నేను తీసుకున్న నిర్ణయం గనక తప్పైతే యాభై రోజులు ఎదురు చూడండి, యాభై రోజుల తర్వాత నేను తప్పు అని నిర్ధారణకు వస్తే నన్ను ఉరి తీయండి
भाइयों बहनों, मैंने सिर्फ देश से पचास दिन मांगे हैं, पचास दिन। तीस दिसंबर तक मुझे मौका दीजिए मेरे भाइयों बहनों। अगर तीस दिसंबर के बाद कोई मेरी कमी रह जाए, कोई मेरी गलती निकल जाए, कोई मेरा गलत इरादा निकल जाए, आप जिस चौराहे में मुझे खड़ा करेंगे, मैं खड़ा होकर के देश जो सजा करेगा वो सजा भुगतने के लिए तैयार हूं।
అని బహిరంగంగా ప్రకటించాడు కదా. మీ అందరికి గుర్తే ఉండుంటుంది. మరి ఏమైంది? నోట్ల రద్దుతోటి ఏమీ కాలేదు, నల్లధనం పోలేదు, నల్లధనం ఉండనే ఉంది దేశం నిండా. అది కాకుండా బ్యాంకులకు పదిహేను లక్షల కోట్లు తిరిగి వచ్చాయి. నల్లధనం ఎక్కడ పోయింది? ఎక్కడా పోలే. ఆర్థిక వ్యవస్థ మాంద్యంలో పడింది. వరల్డ్ బ్యాంకే చెబుతోంది. వాళ్ళు చెప్పిన రిపోర్ట్లు అవి చూసుకోండి ఒకసారి. అన్నిటికన్నా ముఖ్యం, ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. ప్రజలు పడుతున్న కష్టాలకు అసలు అంతు లేకుండా పోతుంది. వీటిని పరిగణలోకి తీసుకుని మనం ఈ దేశ ప్రజలు మనం ఆలోచించాలి. వీళ్ళు ఎంత నీచానికి ఒడిగడతారంటే ఈ బీజేపీ సభ్యులు, ఒక బీజేపీ నాయకురాలు, ఆమె ఒక ఐఏఎస్కు భార్య, ఆమె పేరు సీమా పాత్ర. ఈ సీమా పాత్ర ఏం చేసిందంటే ఇంట్లో పని మనిషిని శారీరకంగా నానా చిత్రహింసలు పెట్టేది, రక్తాలు వచ్చేట్టుగా కొట్టేది, ఆమెతో మొత్తం పనులు చేయించుకునేది, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోయేది. అట్లా వేధిస్తూ ఉండటము ఒక ఒక పక్కన అక్కడ పెట్టండి. అసలు మానవత్వం అనేది లేకుండా ఏం చేసింది అంటే, ఆ పని మనిషి అమ్మాయితోటి ఈ సీమా పాత్ర అనే ఆవిడ లోపలికి తీసుకుపోయి టాయిలెట్ను తన నాలుకతో శుభ్రం చేయించింది. పని మనిషి తన నాలుకతో సీమా పాత్ర టాయిలెట్ శుభ్రం చేయించింది. ఇది అవసరమా? అమానవీయంగా ఈ రకంగా ప్రవర్తించవచ్చా? అయితే ఇది సీసీ ఫుటేజ్ వల్ల కానీ ఇతరత్ర వాటి వల్ల ఆధారాల వల్ల కానీ విషయం బహిర్గతమైంది. పోలీసులకు అన్ని వివరాలు తెలిసాయి. వచ్చి ఈమెను అరెస్ట్ చేద్దామని ప్రయత్నాలు చేస్తూ ఉంటే పోలీసులు ఎక్కడా తీసుకుపోయి లోపల పెడతారో అని ఈమె పారిపోయింది. ఈ ఐఏఎస్ ఆఫీసర్ భార్య సీమా పాత్ర అనే బీజేపీ నాయకురాలు పారిపోయినా కూడా పోలీసులు వెళ్ళి పట్టుకొని జైల్లో వేశారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, అమానవీయమైన కృత్యాలు ఎవరు చేసినా కూడా వాళ్లను లోపల వేయాల్సిందే, తగిన శిక్షలు విధించాల్సిందే. అధికారంలో ఉన్న పార్టీ అని చూడాల్సిన పని లేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఏ పార్టీ అయినా, ఏ మనిషి అయినా, ఆడైనా మొగైనా, అమానవీయమైన కార్యకలాపాలు చేస్తున్న వారెవరినైనా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఇట్లా చాలా విషయాలు మనం చెప్పుకోవచ్చు. నాకు తోచిన నాలుగు విషయాలు మీతో పంచుకుందామనిపించి చెప్పాను. ఓపికగా విన్నందుకు కృతజ్ఞతలు. మళ్ళీ మరొకసారి మరొక విషయం మీద మాట్లాడుకుందాం. సెలవు.